నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో గత నెల రోజులుగా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని, మరో 5 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ చేరికలు మరింత ఉధృతంగా ఉంటాయని, చివరికి వైసీపీ జెండా పట్టేందుకు కూడా కార్యకర్త కూడా మిగలరని పరిస్థితి ఏర్పడిందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో 30వ డివిజన్ తిరుమల నగర్ కు చెందిన వడ్డెర సంఘం నేత తురకా రామకృష్ణతో పాటు వారి మిత్ర బృందం తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరారు.
ఇప్పుడు చేరిక, మరో అర్ధ గంటలో మరో చేరిక, మరో గంటలో మరో చేరిక, సాయంకాలం 5 గంటలకి భక్తవత్సల నగర్లో మరో చేరిక. ఇటీవల కాలంలో ఓ నెల రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా వివిధ పార్టీలకి, ప్రజా సంఘాలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు, ముఖ్య కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మరోసారి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సభ జరిగితే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల సభ చేరిక జరిగితే ఒక అద్భుతమైన స్పందన. మొత్తం ఎలిఫ్యాడ్ దగ్గర నుంచి విపిఆర్ మండపం దాకా వేలాది మంది ప్రజలు నీరాజనం పట్టిన తీరు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి తెలుగుదేశం పార్టీ జనసేనని అధికారంలో తీసుకురావాలా, మరోసారి ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అద్భుతమైన రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున ఈ చేరికలు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రాక అదనపు బలం తెలుగుదేశం పార్టీకి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో 10కి 10 ఎమ్మెల్యే స్థానాలు 2 ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతున్నాయి. ముఖ్యంగా ఏదైతే నెల్లూరు పార్లమెంటు నుంచి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఘన విజయం, అద్భుత విజయం సాధించబోతున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవబోతుందని తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఇంకెంత రోజులు దగ్గర పడ్డాయి, మరో 5 రోజుల్లోనో 6 రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది. నోటిఫికేషన్ రాకముందే నిర్బంధాలని, నిషేధాజ్ఞలని, పోలీస్ కేసుల్ని, వేధింపుల్ని ఎదుర్కొంటూ ఎంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు అని చెప్పని తెలియచేస్తారు.
8 నెలలుగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దుర్మార్గకరమైన, అవినీతికరమైన పరిపాలన సాగుతుంది. మరో 2 నెలల్లో ప్రజలకు కావలసిన ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రంలో రాబోతూ ఉంది. 58 నెలలుగా అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, చిన్న పెద్ద, పేద ధనిక అని లేకోకుండా అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజలు విపరీతమైన అసహనానికి, అసంతృప్తికి గురవుతూ ఉన్నారు. పోలీసు నిర్బంధాలు ఉన్నప్పటికీ, ప్రభుత్వం అనేక రకాలుగా వేధింపులు చేస్తున్నప్పటికీ విరవకుండా, బెదరకోకుండా పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా నెల్లూరు జిల్లాలో వైకాపా మొత్తం దాదాపుగా ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, శ్రీధరన్న గాని, ఆరం నారాయణ రెడ్డి గారు కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గాని, దాదాపు వైకాపాకు చెందిన ముఖ్య నాయకులంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరాచక విధానాలకు, ఆయన నియంతృత్వ వైఖరి నచ్చక ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి నెల్లూరు జిల్లాలో ఒక ఊపు తీసుకొని రావడం జరిగింది. ప్రతిరోజు కూడా నెల్లూరు జిల్లాలో కానీ, ముఖ్యంగా నెల్లూరు రూరల్, అర్బన్ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున సాధారణ ప్రజలు, మధ్యలో న్యూట్రల్ పర్సన్స్, అదేవిధంగా వైకాపా బాధితులు, వైకాపా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది.